హాయ్ అండి. శ్రీకాకుళం సైడు ఇలాంటి పండుగలన్నీ చేస్తారు. ఇది దేవుడిల్లు అంటారనమాట. దేవుడిల్లు అనగానే రామావతారం, కృష్ణ అవతారాలు ఉంటాయి ఇలాంటివి. మీకు తెలియదు కదా, ఇలాంటివి చూస్తూ ఉండండి. చూస్తే కానీ తెలుస్తుంది అటు సైడ్ ఎలా పండుగలు చేస్తారనేది. ఇది రామావతారం పండుగ కాబట్టి ఒక గొయ్య తీసి ఆ గొయ్యలోనేమో ఒక చెక్క వేసి చెక్క మీద కూర్చోబెడతారనమాట. మొత్తం ఫ్యామిలీ అందరినీ అందులో కూర్చోబెడతారు. కూర్చోబెట్టిన తర్వాత ఇన్ని బిందులు నీళ్ళు ఉంటాయి అన్నమాట. పన్నెండు బిందులు నీళ్ళు, పన్నెండు బిందుల నీళ్ళతో అభిషేకం చేయాలి. పన్నెండు బిందుల నీళ్ళతో మొత్తం అందరికీ అభిషేకం చేస్తూనే ఉంటారు. అయిన తర్వాత కొబ్బరి బొండం కొడతారు. కొబ్బరి బొండంతో కూడా అభిషేకం చేస్తారు. కొబ్బరికాయ కొడతారు, దాంతో కూడా అభిషేకం చేస్తారు. లాస్ట్లో హారతి ఇస్తారనమాట. హారతి ఇచ్చిన తర్వాత మొత్తం అందరూ హారతి తీసుకోవాలి. హారతి తీసుకున్న తర్వాత మొత్తం అందరినీ కూర్చోబెట్టి ప్రాసెస్ చేస్తారనమాట. ప్రాసెస్ చేసిన తర్వాత ఆ దేవుడి గదిలోకి తీసుకువెళ్ళిన తర్వాత పాత బొట్టు ఉంటుంది. దేవు దేవుడివి సామాన్లు అందులో పెడతారనమాట. అందులో ఉంచి ఏడు సంవత్సరాలు అవని, తొమ్మిది సంవత్సరాలు అవని, మూడు సంవత్సరాలు అవని అందులో నుంచి మన స్తోమత తగ్గ పండుగ చేసుకుంటాం అనమాట. అందులోని ఆ బుట్టలోని, ఇది పాత బుట్ట, అందులో ఆ సామాన్లన్నీ చెరువు దగ్గర తీసుకెళ్తారు. అది కూడా మీకు చూపిస్తాను. ఆ పాత బుట్ట అనేది ఎత్తుకుంటారు. అందులో మొత్తం అన్ని పాచికలు అన్నీ ఉంటాయి. అందులో దేవుడికి సంబంధించిన సామాన్లు అన్నీ ఉంటాయి. ఇది కొత్త బుట్ట అంటారనమాట. ఈ కొత్త బుట్ట తీసుకుని వెళ్తారు. అవన్నీ దేవుడి సామాన్లు. దేవుడికి ఏ ఏ సామాన్లు పడితే ఆ సామాన్లు అన్నీ పట్టుకొని వెళ్తారు. ఇవన్నీ పట్టుకొని ఇవన్నీ తిన్నంగా చెరువు దగ్గరికి వెళ్తారు. మొత్తం అంతా తీసుకొని వెళ్తారనమాట. వెళ్తుండగా దారిలోని చీరలు వేస్తారు. కొంగు పట్టడం అనమాట. అది చీర చీరల మీద వాళ్ళు నడుచుకుని వెళ్ళాలి. అందరూ కొంగు పడుతూనే ఉంటారు. అక్కడికి వెళ్ళి సగం దాకా చేస్తారనమాట. దీంతో అలా వెళ్తూ ఉంటే మొత్తం ఏ ఏ సామాన్లు పడతాయో దేవుడికి అన్నీ తీసుకొని వెళ్తూనే ఉంటారు. ఆ జల్లెడ అది పట్టుకున్నారు కదా, ఒక సైడ్ని చెరువులోని ఆ ఇంటి వారి వారసుడికి కూర్చోబెట్టి అందులో చేయవలసిన ప్రాసెస్ అవన్నీ చేస్తూనే ఉంటారు. మనం ఆ దేవుడి బుట్టకి సాంబ్రాణి ధూపం ఇస్తూనే ఉండాలి. రామావతారం కదండి, దేవుడు కొద్దిగా వాలుతూనే ఉంటారు. అలా గొల్లవాళ్ళు అడ అవి చేస్తూనే ఉంటారు కదా, దాంతోపాటు అలాగా దేవుడికి తీసుకుని వెళ్తూనే ఉంటారు. ఇది కొత్త బుట్ట. ఆ కొత్త బుట్టలోని మళ్ళీ అది ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దాంట్లో కూడా కొన్ని సామాన్లు పెడతారు. ఇది సీతమ్మ తల్లికి, రామయ్యకి మొత్తం ఏ ఏ సామాన్లు అవసరం ఉంటాయో మన తాళిబొట్టు, మెట్టెలు, గాజులు, పువ్వులు, ఆవిడ పసుపు కుంకుమ, చీర, రామయ్యకి చీర, మెడలో వేసుకునే అవి రుద్రాక్ష పూసలు లాంటివి ఉంటాయి అవి మొత్తం అంతా పాచికలు, తర్వాత నామం గుడ్డ అంటారు, అవి కూడా పెడతారు. అందులోని పాతవన్నీ తీసేసి కొత్తవి పెడతారు. చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత అవన్నీ పాతవి ఏవి బాగున్నాయి అవన్నీ ఉంచుతారు. అవి బాగోలేనివన్నీ గంగలో కలిపేస్తారనమాట. ఆ వీడియో మటుకు మనం తీయకూడదని చెప్పేశారు. ఆ వీడియో అయితే నేను తీయలేదు. దేవుడికి అలా నడుస్తుండగా అలా గొల్లవాళ్ళు అలా డ్యాన్స్ డ్యాన్స్ వేస్తుండగా అలాగా సాగనింపుతూ ఉండాలి చెరువు దగ్గరికి. చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత అలాగ వెళ్తూనే ఉండాలి. ఇది కొత్త బుట్ట కదా, పాత బుట్టలో ఉంచే సామాన్లన్నీ ఏవి బాగున్నాయి అవి తీసి కొత్త బుట్టలో పెడతారు. నెమలి పింఛం, తర్వాత దేవుడికి అయ్యే సామాన్లు, రుద్రాక్ష పూసలు, అమ్మ అమ్మవారికి ఏమేమి కావాలో అవి. ఆ కర్ర ఒకటి పట్టుకుంటారు, లాస్ట్ ఫైనల్ దాకా కర్ర పట్టుకునే తిరుగుతారు. ఆ బుట్ట అనేది పడిపోకూడదు, జాగ్రత్తగా పట్టుకొని వెళ్తూనే ఉండాలి. అందులోని అది ఓపెన్ చేసేటప్పుడు కూడా చూడొచ్చే కానీ వీడియోస్ తీయకూడదు అన్నారు. అవి అలా తీసుకొని వెళ్తూనే ఉంటారండి. చెరువు దగ్గరికి వచ్చారు. చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ బుట్ట అనేది దించేస్తారు. ఆ బుట్ట దించి దించిన తర్వాత కొన్ని పూజలు అనేవి చేస్తారనమాట. అక్కడ పేడతోటి అలికి అలికిన తర్వాత మొత్తం అంతా ముగ్గులు పెట్టి ముగ్గులు పెట్టి పాత బుట్ట కొత్త బుట్ట పక్క పక్కన పెడతారు. పక్క పక్కన పెట్టిన తర్వాత పాత బుట్టలో సామాన్లన్నీ ఏవి బాగున్నాయో అవి తీసి మొత్తం గంగలోని మొత్తం అన్నీ కలిపి ఏవి బాగాలేవో అన్నీ గంగలో కలిపేస్తారు. బాగున్నవన్నీ అవన్నీ మళ్ళీ క్లీన్ చేసి కొత్త బుట్టలోకి వేస్తారు. అవి మట్టుకు చూడడమే తప్ప కానీ మనం వీడియోస్ మట్టుకు తీసుకోకూడదన్నారు. అందుకే నేను వీడియోస్ అయితే తీసుకోలేదు.
అయిన తర్వాత అందులోని ఏ బాగున్నాయి ఆ సామాన్లు అనేది బుట్టలో పెడతారు కదా, ఆ బుట్టలో పెట్టినవన్నీ మళ్ళీ బుట్టకి మొత్తం అంతా గంగలో శుభ్రంగా కడిగి శుభ్రంగా కడిగిన తర్వాత దేవుడికి ఆ బుట్టకి మొత్తం అంతా పసుపు రాసి కుంకుమతోటి బొట్లు పెడతారు. బొట్లు పెట్టిన తర్వాత ఒక కోల అనేది అందులో ఉంటుంది. కోల మా కృష్ణ అవతారం అయితే రెండు కోళ్ళు ఉంటాయి. ఇది రామ అవతారం కాబట్టి వీళ్ళకి ఒకటే కోలంట. ఆ కోల ఏం చేస్తారంటే మొత్తం అంతా కోలను తయారు చేస్తారనమాట. ఒక దివిటీలాగా తయారు చేస్తారు. ఆ కోళ్ళతోటే మొత్తం కోళ్ళలోని వీళ్ళు ఏం చేస్తారంటే సోడిపిండి తౌడు ఏదో వేస్తారంట వీళ్ళు. అంటే దీపం అనేది వెలుగుతూ ఉండడానికి చేస్తారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెడతారు. అది దీపం అనేది మనం అక్కడికి వెళ్ళిన దాకా కోల అనేది ఉంటూనే ఉండాలి కాబట్టి మొత్తం అంతా అది తయారు చేసిన తర్వాత దానికి అరటిపళ్ళు, పువ్వులు కోళ్ళకి అలంకారం చేస్తారు. దేవుడు అనేది వాళ్తారు కాబట్టి ఆ బుట్ట అనేది కిందకి పడిపోకుండా మనం జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటూ ఉండాలి. జాగ్రత్తగా పట్టుకుంటూ ఉండాలన్నమాట. ఏమైనా ఒక మనిషికి మట్టుకు వదిలేయకూడదు. ఆల్రెడీ దేవుడి సామాన్లు అంటూ ఉంటాయి కాబట్టి ఇది తరతరాల నుంచి వస్తున్నాయండి ఈ పూజలు. చాలా చాలా బాగుంటాయి. నేనైతే ఇలాంటి పూజలకి వెళ్ళాను. మాదైతే కృష్ణ అవతారం కాబట్టి నాకు కూడా చాలా బాగా తెలుసు. ఇలాంటివి మన వైజాగ్ సైడే కాదు, విజయనగరం సైడే కాదు, ఇలాంటి పండగలు అంటే ఎవరికీ తెలియదు అసలు. శ్రీకాకుళం శ్రీకాకుళం దాటి తెలుస్తుంది ఇలాంటి పండుగలు అనేవి. చాలా చాలా బాగుంటాయి. ఇవి ఎప్పుడూ కదండి చేస్తారు. ఇలాంటి పండుగలు అనేవి మన సైడ్ అయితే తెలియదు కాబట్టి మీరు మట్టు కంపల్సరీగా చూస్తూనే ఉండండి. చూస్తూనే ఉంటే కానీ ఇలాంటి పండుగలు అనేది మీకు కూడా తెలుస్తాయి. ఇలా చేసిన తర్వాత కోల అనేది కడతారు. కోల అనేది వెలిగించిన తర్వాత ఆ కోలతో పట్టుకొని మొత్తం ఇంటికి వెళ్ళిన దాకా వాళ్ళు దేవుణ్ణి తీసుకొని వెళ్తూనే ఉండాలి. ఆగకూడదు అసలు ఎక్కడైనా. అలాగే దేవుణ్ణి తీసుకొని వెళ్తూనే ఉంటారు. ఆల్రెడీ చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక సైడు ఆ చెరువులోని ఆ ఇంటి వారి వారసుడికి కూర్చోబెట్టి చెరువులో కొన్ని ప్రాసెస్లు అన్నీ ఉంటాయి అన్నమాట. తనకి తనకి స్నానం చేయిస్తారు. స్నానం చేయించి జల్లెడతోటి సర్పం అనేది ఉంటుంది. సర్పం అనేది ఇత్తడితో తయారు చేస్తారు. ఆ సర్పం అనేది తన మీద పెట్టి కొన్ని అభిషేకాలు అంటూ చేస్తారు. అభిషేకాలన్నీ చేయించిన తర్వాత ఇవి ఉంటే కొన్ని ప్రాసెస్లు అటు సైడ్ అయితే మేము చూడలేదు. ఇలా అయితే నాకు తెలుసు కొద్దిగా.
అవి చేసిన తర్వాత ఎక్కడికక్కడే దే రామావతారం ఎక్కడికక్కడే కొద్దిగా వాలి ఉంటారు కాబట్టి ఎక్కడికక్కడే ఆగిపోతూ ఉంటారు. ఆగిపోతూ ఉంటే మనల్ని దేవుణ్ణి అలాగ తీసుకొని వెళ్తూనే ఉండాలి. ఇదైతే మటుకు చీకటినే చేస్తారండి పండగ. మినిమం ఎనిమిది దాటిపోతుంది. దేవుణ్ణి తీసుకొని వెళ్ళి మళ్ళీ పడుకో పడుకోబెడతారు కూడా దేవుడికి. మళ్ళీ మార్నింగే మేల్కొలుపు పాట పాడిన తర్వాత కోలను పలికిస్తారు. కోలను పలికించేటప్పుడు అయితే మేము లేమండి. కోల నైట్ అంతా ఉంటే ఉంటుంది, లేదు అంటే మళ్ళీ మార్నింగ్ అని వెలిగిస్తారు. వెలిగించిన తర్వాత కోల ఏమంటే రామ అంటే పలుకుతారనమాట, కృష్ణ అన్న పలుకుతారు. ఈ కోల అలా ఉంటుందండి. కోల పలికేటప్పుడు మటుకు చాలా చాలా బాగుంటుంది. ఈసారి మాది కృష్ణ అవతారం కదండి. కృష్ణ అవతారం పండుగలో మీకు నేను కంపల్సరిగా నేను చూపిస్తాను. అదిగోనండి కోల అనేది దీపం వెలిగించారు. దీపం వెలిగించిన తర్వాత అరటిపళ్ళు పువ్వులు కడతారని చెప్పాను కదా, కంపల్సరిగా కడతారండి. కట్టిన తర్వాత దాంతోటే దేవుణ్ణి సాగనింపుతూ ఇంటికైతే తీసుకొని వెళ్ళాలి. అందరూ ఆ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో ఆడోళ్ళైనా పర్లేదు మగవాళ్ళైనా పర్వాలేదు, ఇలా డ్యాన్స్ చేస్తూనే ఉంటారు. చాలా చాలా బాగుంటుంది ఈ పండుగ అనేది. వీళ్ళకి ఇది ఏడు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అవుతుందంట ఈ పండగ. మనం పెద్దల నుంచి వచ్చే పండుగలు కదండి, ఇలాంటి పండుగలు అయితే ఆపకూడదు. చూడండి దేవుడికి ఎంత బాగా తయారు చేశారో. ఆ బుట్టలోని కొన్ని సామాన్లు ఉంటాయి. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మరికొన్ని సామాన్లు పెడతారు. చాలా చాలా బాగా తయారు చేశారు. పువ్వులతోటి అలంకరించారు బుట్టకి. ఆ బుట్ట అనేది ఆ కర్ర అనేది లాస్ట్ దాకా ఉంటుందండి. ఇంటికి వెళ్ళిన దాకా ఆ కర్రని తీసుకువెళ్తారు. బుట్టకి హారతిస్తున్నారనమాట. కొబ్బరికాయ కొడతారు, అన్నీ చేస్తారు. హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్ చెరువు నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత దారంతా మళ్ళీ పుప్పిడిగుళ్ళతోటి దేవుణ్ణి ఇంటికి తీసుకొని వెళ్తూనే ఉంటాము. మొత్తం అంతా ఆ సాంబ్రాణి అనేది ఆ పొగ అనేది అలా వేస్తూనే ఉండాలి. పాటలతోటి చాలా చాలా బాగుంటుంది. పాటలు కూడా మీకు ప్రతిదీ వినిపిస్తాను. రామావతారమే కాదు కృష్ణ అవతారమే కాదు, చాలా చాలా బాగుంటాయి. చూస్తూనే ఉండండి మీరు. మీకు నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పండుగలు అయితే మన సైడు చాలా కనిపించవు కూడానా.
ఇప్పుడు కోలతోటి ఇంటిగల వారసుడు దేవుడికి ఆనందింపచేయాలి, చేస్తూనే ఉండాలి. మనం పట్టుకునే విధానంలో పట్టుకుంటే కోల ఏమీ అవ్వదండి. జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకొని దేవుడికి అనేది ఆనందింప చేస్తూనే ఉండాలి. మనకి ఎంత ఆనందింప చేస్తే అంత దేవుడు మనకి చల్లగా చూస్తారు. చాలా చాలా బాగుంటాయి. గుల్లవాళ్ళు తప్పిడి గుళ్ళతో చేస్తూనే ఉంటారు. అవతారం తగ్గ పాటలు పాడుతూనే ఉంటారు. దానికి తగ్గ మనం దేవుడికి ఆనందింప చేస్తూ ఉండాలి. ఓన్లీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు మాత్రమే చేస్తారనమాట కోళ్ళతో పట్టుకొని. అదే చెప్పాను కదండి, రామ అవతారానికి ఒక కోలే ఉంటుంది, కృష్ణ అవతారానికి రెండు కోళ్ళు ఉంటాయి. మొత్తం అంతా చేస్తూనే ఉంటారు. దేవుణ్ణి అలాగా సాగనింపుతూ ఉండాలి. ఇంటికి తీసుకొని వెళ్తూనే ఉంటారు. మొత్తం కోల కట్టేటప్పుడు కట్టే విధానం చూసుకోవాలి మనం, ఎలా కడతారో. ఆ ఒత్తు అనేది చాలా బాగా స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడు కోల అనేది నిలిచి కాలుతుంది. మనం ఎలా పెట్టినా అలాగా ఉండదు. ఆయిల్ పోస్తూనే ఉండాలి. అలాగా ఎంత బాగా కోల కాలితే అంత బాగా మంచిది. ఆ ఆయిల్ అనేది అలాగా దారంటా పోస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటారు. ఇప్పుడు చెప్పాను కదండి, ఫ్యామిలీలో ఎవరైనా చేయొచ్చు అంటాను కదా. కోల పట్టుకొని డ్యాన్స్ మటుకు చేస్తారు. దేవుడికి ఆనందింప చేస్తూనే ఉండాలి. మన దేవుడికి ఎంత ఆనందింపజేస్తే అంత మంచిదన్నమాట. ఆటోమేటిక్గా ఒక పండుగలు అనగానే మనలోని కొద్దిగా ఉత్తేజం వస్తుంది కదండి. అలా చేస్తూనే ఉంటారు. దే దేవుడికి అలాగా ఇంటికి తీసుకునే వెళ్ళాలి కోలతోటి.
ఒకరు ఒకళ్ళు తప్పితే ఒకరు చేస్తూనే ఉంటారు, ఎవరైనా పర్వాలేదు. అది కూడా చెప్పాను కదండి, ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే చేస్తారు. అలా బయట వాళ్ళంటే నాకైతే తెలియదు, బయట వాళ్ళు చేయొచ్చో లేదైతే నాకు తెలియదు. తను అడుగుతున్నారనమాట, నాకు ఆ పాట కావాలి ఈ పాట కావాలి అని అడుగుతున్నారు. తను ఏ పాట కావాలి అని అడుగుతున్నారు. వీళ్ళు కూడా ఆ పాటకు తగ్గ వేస్తారనమాట. ఆ పాటకు తగ్గ చూడండి తండ్రి ఎంత ఆనందింప అవుతున్నారో అంత ఆనందంగా తీసుకొని వెళ్తూనే ఉండాలి. దేవుడికి బాంబులు కూడా కాలుస్తారండి. అదే చెప్పాను కదా, దేవుడికి కొద్దిగా అయితే కొద్దిగా పెట్టుకోవచ్చు, ఎక్కువైతే ఎక్కువ పెట్టుకోవచ్చు. ఏదైనా మన స్తోమత తగ్గేనండి. దేవుడు ఎంత పెట్టినా వద్దని అనరు. కాకపోతే పండగ అనేది చేసుకోవాలి. ఎన్ని సంవత్సరాలకి అనేది ఎన్ని సంవత్సరాలకని ఉంటుంది. బుట్ట మీద మట్టుకు ముందే మనం పెట్టుకుంటాము. మూడు సంవత్సరాల, ఐదు సంవత్సరాల, లేదు ఏడు సంవత్సరాల, తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. ఇంటికైతే వచ్చేస్తున్నారండి. అది ఇత్తడిది సర్పము, ఇది రామావతారం కదా చూడండి. ఇదంతా మొత్తం అంతా పేడతో అలికినది మొత్తం అంతా. ఇవి లక్ష్మీదేవి ముగ్గులు అంటారనమాట. అటు సైడు లక్ష్మీదేవి ముగ్గులు ఇలాగే వేస్తారండి మొత్తం అంతా. ఆ దేవుడి మూలకి ఆ సెంటర్లో అరటి పళ్ళుగలు ఇలా కడతారు. మీకు బయటను కూడా పందిరి దగ్గర కూడా ఒకటి చూపిస్తాను. బయటను కూడా అరటి పళ్ళుగలు అలా కడతారనమాట. ఇదంతా దేవుడి మూల అయితే ఇలా ఉంటుందండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైంది కదా, పేడతో అలికి చుట్టూరు మొత్తం ముగ్గులు ఇలా పెడతారనమాట. చాలా చాలా బాగుంటుంది. అటు సైడ్ ముగ్గులు కూడా వెరైటీ ఉంటాయి. మీకు చెప్పాను కదండి, పందిరి దగ్గర కూడా అరటిపళ్ళు గెల పెడతారని. ఇదిగో అరటిపళ్ళు గెల పందిరి అయితే ఇలా డెకరేట్ చేయాలండి. మనం పందిరేసి రాటేసి అన్నీ పెళ్ళి ఎలా చేస్తామో సేమ్ దేవుడికి ఇలా చేస్తారండి. ఇంటికైతే దేవుణ్ణి తీసుకొచ్చేసారు. దేవుణ్ణి తీసుకొచ్చిన తర్వాత కొన్ని ప్రాసెస్లు ఉంటే ఇక్కడ చేయవలసింది. కాలు కడుగుతారు. కాలు కడిగిన తర్వాత దిగదుడుస్తారు. దేవుడికి దిగదుడిచిన తర్వాత హారతిస్తారు. హారతిచ్చి ఇంట్లోకి తీసుకొని వెళ్తారు. తీసుకొని వెళ్ళిన తర్వాత మళ్ళీ పెట్టి ఆ కోల్ అనేది ఒక బిందెలో పెడతారు. ఆ బిందెలో పెట్టిన తర్వాత మళ్ళీ ఆ బుట్టను పెట్టి ఏ ఏ సామాన్లు ఉంటాయో ఆ సామాన్లన్నీ ఆ బుట్టలోని పెడతారు. సీతమ్మ వారికి ఏం కావాలో, రామయ్యకి ఏం కావాలో చెప్పాను కదండి. వాళ్ళకి ఏ ఏ పెడతారో అన్నీ చీర, పసుపు, కుంకుమ, గాజులు, శతమానం, మెట్టెలు, పిల్లలు మొత్తం అన్నీ పెడతారండి. పెట్టిన తర్వాత మనం మళ్ళీ ఇన్ని సంవత్సరాలు కానీ అనుకుంటాం కదా, మళ్ళీ అన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ తీసి భోజనాల టైం అయిపోయింది. మేమైతే భోజనాలు తినేసి ఇగో చెప్పాను కదండి, బుట్టలోని ఇలా పెడతారు సామాన్లని. రామయ్యకి సంబంధించినవి మొత్తము పాచికలు ఉంటాయి. నామం గొడ్డ అంటారండి. వైట్ కలర్లో ఉంటుంది బుట్టది. దేవుడి మూల మళ్ళీ ఇగో రామావతారం ఇది చూడండి బాగాన ఇవన్నీది చెప్పాను కదా చూడండి. పువ్వులు, పంచె, పసుపు, కుంకుమ, గాజులు, శతమానం, మెట్టలు, పిల్లులు పువ్వుల పక్కన ఉన్నాయి అవేనండి. మొత్తం లోపల అవన్నీ ఉంటాయి. పూజ అంతా అయిన తర్వాత మనకు ఆ నామం గొడ్డ అనేది ఇస్తారు. అది ఫ్యామిలీలో మాత్రం వాళ్ళకి ఇస్తారు, బయట వాళ్ళకైతే ఎవరికి ఇవ్వరు. అది వాళ్ళు మాత్రమే వాడాలి. మా సైడ్ అయితే ఇలా ఉంటాయండి. రామావతారం కాబట్టి సీ సీతాదేవి అలాగుంటాయి ఫొటోసు. కాలు పట్టుకొని చేస్తున్నారు మా అన్నయ్య కొడుకు. పిల్లలకైతే చాలా చాలా సరదాగా ఉంటుందండి. డ్యాన్స్ చేయడానికి కాదు, దేవుడికి అందే సంబంధించి మా బావగారు మా బావగారు చేస్తున్నారు కాలు పట్టుకొని. తిను కూడా మా రిలేటివ్స్ అవుతారు, అన్నయ్య అవుతారు వరుసకి. తిను కూడా చేస్తున్నారు. చెప్పాను కదండి, ఫ్యామిలీస్లో ఎవరు ఆగరు, చేస్తూనే ఉండాలి దేవుడికి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకో.